Hello viewers, welcome to Telugu Prabha cinema updates. So ఈరోజు సినిమా అప్డేట్స్లో కాంట్రవర్సీ న్యూస్ ఏమున్నాయి, అప్డేట్స్ ఏమున్నాయి, సత్కారాలు ఏమున్నాయి అండ్ రిలీజ్ డేట్స్ ఏమున్నాయి, సో ఈ అప్డేట్స్ అన్నీ ఇప్పుడు ఒకసారి చూద్దాము. సో ముందుగా గోవా ఇఫీలో బాలకృష్ణ గారికి ప్రత్యేకంగా సన్మానం చేశారు. అట్లాగే రాజమౌళి నాస్తికత్వంపై మంటలు, రామ్ గోపాల్ వర్మ రచ్చ అనేది ఒక కాంట్రవర్సీ న్యూస్ ఉంది. సగం సినిమా షూటింగ్ ఫిజియో బెడ్ పైనే అంటున్నారు రకుల్ ప్రీత్ సింగ్. అంతేకాదు, నందమూరి మోక్షజ్ఞ సినిమాకు సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది, అది కూడా స్వయంగా బాలకృష్ణ గారు ఇచ్చారు. అంతేకాదు, తండ్రి కొడుకులు ఒకే ఫ్రేమ్లో కనబడిపోతున్నారు. అంటే బాలకృష్ణ అండ్ వాళ్ళ కొడుకు మోక్షజ్ఞ కూడా ఒకే ఫ్రేమ్లో అండ్ ఒకే సినిమాలో కనిపించబోతున్నారు. ఇది ఒక అప్డేట్ ఉంది. అట్లాగే టాలీవుడ్ డైరెక్టర్స్తో బ్యాక్ టు బ్యాక్ తెలుగు సినిమాలు చేస్తున్న ఒక కోలీవుడ్ హీరో, ఆయన ఎవరో కాదు, సూర్య. సో ఈ మధ్యకాలంలో మన తెలుగు దర్శకులతోటి తమిళ హీరో బాగా సినిమాలు చేస్తున్నారు రెగ్యులర్గా. సో అదొక అప్డేట్ ఉంది. అండ్ సైన్స్ ఫిక్షన్ కిల్లర్ బ్యాక్డ్రాప్లో సర్ప్రైజ్ చేస్తుంది అంటున్నారు యంగ్ డైరెక్టర్ పూర్వజ్. అట్లాగే సమంతకు సంబంధించి ఒక అప్డేట్ ఉంది. Samantha beast mode internet shake, అంటే మళ్ళీ తను జిమ్కి సంబంధించిన ఒక వీడియో, దానికి సంబంధించి అప్డేట్ ఒకటి వచ్చింది. అలాగే సినిమా అప్డేట్స్ కూడా ఉన్నాయి. సో ముందుగా బాలకృష్ణ గారి సినిమాకి సంబంధించి అండ్ ఆయనకు వచ్చిన సత్కారానికి సంబంధించి చూస్తే, గోవా ఇఫీలో బాలకృష్ణకు ప్రత్యేక సన్మానం. సినీ రంగంలో యాభై ఏళ్ళు పూర్తి చేసుకున్న సీనియర్ హీరో బాలకృష్ణ. సో ఈ నేపథ్యంలో హిందూపూర్ శాసనసభ్యుడు నందమూరి బాలకృష్ణ గోవాలో కొనసాగుతున్న యాభై ఆరవ అంతర్జాతీయ చలనచిత్ర మహోత్సవంలో ప్రత్యేక సన్మానం లభించింది. గురువారం జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో ఈ సన్మానం అందజేశారు. దేశవ్యాప్తంగా ఉన్న సినీ ప్రముఖులు, డెలిగేట్స్ అందరూ కూడా ఇందులో పాల్గొన్నారు. ఈ ముఖ్య ఈ కార్యక్రమానికి గోవా గవర్నర్ పి అశోక్ గజపతిరాజు, అలాగే కేంద్ర సమాచార మంత్రి ఎల్ మురుగన్, గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా హాజరై సినీ రంగానికి బాలకృష్ణ అందించే కృషిని తెలుపుతూ ఆయనకి అవార్డును అందజేశారు. ఈ సందర్భంగా బాలకృష్ణ మాట్లాడుతూ ఐదు దశాబ్దాల సినీ ప్రస్థానంలో తోడుగా నిలిచిన అందరికీ కృతజ్ఞతలు అని తెలిపారు. తల్లిదండ్రులు నందమూరి తారక రామారావు, బసవతారకం ప్రేరణ, వారి వారసత్వాన్ని కొనసాగిస్తూ గర్వపడే కుమారుడిని సతీమణి వసుంధరకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. సో బాలకృష్ణ ఇండస్ట్రీకి వచ్చి దాదాపు యాభై ఏళ్ళు పూర్తయింది. ఈ సందర్భంగా ఆయనకి గోవాలో ప్రత్యేకంగా సన్మానం చేశారు. అలాగే ఇప్పుడు రీసెంట్గా మనకి Rajamouli and super star Mahesh Babu combination వస్తున్న సినిమా వారణాసి. ఈ సినిమా టైటిల్తో పాటు గ్లిమ్స్ను కూడా రిలీజ్ చేశారు రీసెంట్గా. ఈ సందర్భంగా ఒక గ్లిమ్స్ రిలీజ్ చేసే సమయంలో కాస్త జాప్యం జరిగింది. జాప్యం జరిగిన నేపథ్యంలో రాజమౌళి ఎంతో ఆవేదనకు గురై ఎంతో కష్టపడి ఒక grand event, first grand event plan చేస్తే ఇది ఆలస్యమైంది అన్న బాధతో దేవుడి మీద, అంటే హనుమంతుడికి సంబంధించి ఒక చిన్న కామెంట్ చేశారు. అది బాధతో చేసిందే, ఆవేదనతో చేసిందే. కానీ అది ఇప్పుడు పెద్ద పెను తుఫానుగా మారింది. సోషల్ మీడియాలో మొత్తం కూడా ఆయనని నెగిటివ్గా ట్రోల్ చేస్తున్నారు. అంటే దైవత్వంతో ఆ అంశాన్ని తీసుకొని సినిమాలు చేసి కమర్షియల్గా మీరు సంపాదించుకుంటున్నారు, కానీ మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే అది మీ సమస్య అయితే కూడా దేవుణ్ణి నిందించడం ఎంతవరకు సబబు? పైగా అగ్రస్థాయి దర్శకుడు అయి ఉండి మీరు ఇలాంటి కామెంట్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అనేసి చాలామంది ఆయన్ని కామెంట్ చేస్తున్నారు. సో ఇందులో ముఖ్యంగా రాజమౌళి దేవుణ్ణి నిందించాడు, నాస్తికుడైతే హిందూ పురాణాల మీద సినిమాలు ఎందుకు తీస్తాడు అంటే సోషల్ మీడియా తీవ్రంగా దాడి చేస్తున్నారు. ఇదంతా చూస్తూ ఒకప్పుడు టాప్ డైరెక్టర్ ఊరుకోలేకపోయారు. ఆయన ఎవరో కాదు, సంచలన దర్శకుడు రామ్ గోపాల్ వర్మ. రామ్ గోపాల్ వర్మ ఏదన్నా పాయింట్ మాట్లాడారంటే అందులో హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ ఉంటుంది. అది నచ్చే వాళ్ళకి నచ్చుతుంది, నచ్చని వాళ్ళకి నచ్చదు. ముఖ్యంగా సినిమా ఇండస్ట్రీకి సంబంధించి రాజమౌళిని పలు సందర్భాల్లో రా రామ్ గోపాల్ వర్మ ప్రశంసించారు. ఆయన మన తెలుగు సినిమాని ఇంటర్నేషనల్ లెవెల్కి తీసుకెళ్లారని చెప్పేసి కూడా చాలాసార్లు గొప్పగా మాట్లాడారు. సో మళ్ళీ ఈ సందర్భంగా వారణాసి ఈవెంట్లు ఏదైతే జరిగిందో ఆ తర్వాత జరిగిన ట్రోల్స్కి రామ్ గోపాల్ వర్మ రాజమౌళిని సపోర్ట్ చేస్తూ ఒక పెద్ద ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో ఏముందంటే, రాజమౌళి మీద విషం కక్కుతున్న భక్తులు గమనించాల్సింది ఒకటే, భారతదేశంలో నాస్తికుడిగా ఉండడమే నేరం కాదు. అంటే ఆయన ఆయన పంతాలు ఏదైతే, ఆయన మెంటాలిటీ ఏదైతే ఉంటుందో, ఆయన బిహేవియర్ ఏదైతే ఉంటుందో, ఆయన ప్రవర్తన ఎలా ఉంటుందో, సో దాన్ని అనువదిస్తూ అన్వయించుకుంటూ దాన్ని రాజమౌళి గారు కూడా ఆపాదించారు. దీనికి బలమైన కారణం ఏంటో మనకు తెలిసిందే ఆల్రెడీ. భారతదేశంలో నాస్తికుడిగా ఉండడం నేరం కాదు. రాజ్యాంగంలోని ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ అంటే రాజ్యాంగంకి సంబంధించి కూడా ఆయన స్టడీ చేసి ఈ ఎందుకు ట్రోల్ చేస్తున్నారన్న విషయం మీద చాలా క్లియర్గా మాట్లాడారు. ఆ ట్వీట్లో ఆర్టికల్ ఇరవై ఐదు ప్రకారం దేవుడు లేడని నమ్మకపోవడం కూడా హక్కే, కాబట్టి నేను నమ్ముతాను అని చెప్పే హక్కు ఈ విషయం చిమ్మే వాళ్ళకు ఉన్నట్లే నేను నమ్మను అని చెప్పే హక్కు ఆయనకుంది. అంటే నమ్మే వాళ్ళకి ఏదైతే హక్కు ఉంటుందో ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ ప్రకారం నమ్మని వాళ్ళకు కూడా హక్కు ఉంది, అది తెలపొచ్చు అనేది ఈ ట్వీట్ సారాంశం ముఖ్యంగా. సో ఇక అతి మూడుల వాదన దగ్గరకు వస్తే, దేవుడు లేడని నమ్మినవాడు నమ్మని వాడు సినిమాలో దేవుని ఎందుకు చూపిస్తాడు? అయితే ఆ లాజిక్ ప్రకారం గ్యాంగ్స్టర్ సినిమా తీయాలంటే దర్శకుడు గ్యాంగ్స్టర్ అవ్వాలా? మంచి ప్రశ్న ఇది, చాలా మంచి ప్రశ్న నిజంగా. అంటే ఫిక్షన్ సినిమాలే ఎక్కువ వస్తుంటాయి మనకి. ఫిక్షన్ సినిమాలు అంటే దాదాపు ఒక ఊహ ఊహకి అందనటువంటివి, లేదా ఊహించుకొని ఒక పాత్ర రాసి ఒక ఊహించుకున్న ఒక కథను ప్రేక్షకుల ముందు తీసుకొచ్చేది. సో అలానే ఆ లాజిక్ ప్రకారం ఆలోచిస్తే గ్యాంగ్స్టర్ సినిమా తీయాలంటే దర్శకుడు గ్యాంగ్స్టర్ అవ్వాలా? నిజమే కదా.
హర్రర్ సినిమా సినిమా తీయాలంటే దెయ్యమయ్యే ఉండక్కర్లేదు, ఇమాజినేషన్ ఉంటే చాలు. సో అలాగే దేవుడిచ్చిన ఫలితం ఈ భక్తుల్లో చాలామందికి వంద జన్మలు ఎంత తపస్సు చేసినా రాని వంద రెట్ల డబ్బు ఫాలోయింగ్ స్థాయి. కాబట్టి దేవుడు నాస్తికుల్ని భక్తుల కంటే ఎక్కువగా అయినా ప్రేమిస్తుండాలి. దేవుడు పట్టించుకోకపోవడమైనా అయి ఉండాలి, లేదా దేవుడు ఎక్కడో కూర్చొని నోట్బుక్ పెట్టుకొని ఎవరు నమ్ముతున్నారు ఎవరు నమ్మట్లేదు అని రాయకపోవడమైనా అయి ఉండాలి. సో చూశారు కదా, ఈయన చేసిన ట్వీట్ కొంచెం వ్యంగ్యంగా కూడా ఉంది, అందులో వాస్తవం కూడా ఉంది ఆలోచించినట్లయితే. సో మొత్తం మీద రాజమౌళికి సోషల్ మీడియాలో ఎంత ట్రోలింగ్ అయితే జరుగుతుందో దానికి గట్టి కౌంటర్ రామ్ గోపాల్ వర్మ ఇచ్చారు. సో తర్వాత ఇంకొక అప్డేట్కి వస్తే ఇక్కడ పాన్ ఇండియన్ స్టార్ మన ప్రభాస్ నటిస్తున్న సినిమా the Raja Saab, Maruti direction చేస్తున్న సంగతి మనందరికీ తెలిసిందే. నిధి అగర్వాల్, మాళవిక మోహనన్, రిద్ధి కుమార్ హీరోయిన్స్గా నటిస్తున్నారు. అలాగే సంజయ్ దత్ ఇందులో ఒక కీలక పాత్ర పోషిస్తున్నాడు. థ్రిల్లర్ అండ్ కామెడీ బ్యాక్డ్రాప్లో వస్తున్న సినిమా. అండ్ అలాగే ప్రభాస్ గారు ప్రభాస్ కూడా ఇప్పటి వరకు చేయని ఒక డిఫరెంట్ జానర్ సినిమా. ఆయనకి ఎంటర్టైన్మెంట్ జానర్ అంటే చాలా ఇష్టం. ఇందులో ఒక లేటెస్ట్ అప్డేట్ వచ్చింది. రెబల్ స్టార్ ప్రభాస్ వరుస చిత్రాలతో సందడి చేయబోతున్నారు. వాటిలో మారుతి దర్శకత్వంలో ఆయన నటిస్తున్న the Raja Saab, People Media Factory నిర్మిస్తున్న చిత్రం సంక్రాంతి కానుక, అంటే జనవరి తొమ్మిదో తారీఖు వస్తున్నట్టు ఆల్రెడీ మనకు కన్ఫర్మ్ చేశారు ఇంతకుముందే. సో ఈ నేపథ్యంలో రిలీజ్ డేట్ దగ్గరకు పడుతున్న సందర్భంగా సినిమా షూటింగ్ కూడా దాదాపు పూర్తయింది. అట్లాగే అప్డేట్స్ ఇవ్వాలని చెప్పేసి మేకర్స్ రెడీ అయ్యారు. దానిలో భాగంగా ముందు రీసెంట్గా తమన్ ఒక ట్వీట్ పెట్టాడు, ఏంటంటే ఈ సినిమా నుంచి ఒక అప్డేట్ వస్తుందని. ఆ అప్డేట్ కూడా సాంగ్ సంబంధించింది. అలాగే ఈ సాంగ్ సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చారు. దాంట్లో నుంచి ఒక స్టిల్ ఏదైతే ఉందో, అంటే డ్యాన్స్ మూమెంట్కి సంబంధించి ఒక స్టిల్ ఇచ్చారు. అదేంటంటే ఈ నెల ఇరవై మూడున మొదటి పాట విడుదల చేయబోతున్నట్టు అందులో తెలిపారు. సో ఈ నెల ఇరవై మూడు నవంబర్ ఇరవై మూడో తారీఖు రాజాసాబ్ సినిమా నుంచి ఫస్ట్ సాంగ్ రాబోతుంది. ఇప్పటి వరకు వచ్చిన ప్రమోషనల్ కంటెంట్, టీజర్, ట్రైలర్ ఏదైతే గ్రాండ్గా రిలీజ్ అయ్యాయో సినిమా మీద భారీ హైప్ తీసుకొచ్చాయి. అండ్ ప్రభాస్ ఈ సినిమా చాలా మేకోవర్ పరంగా కానివ్వండి, పర్ఫార్మెన్స్ పరంగా కానివ్వండి, చాలా కొత్తగా కనబడుతున్నాడు. సో ఫస్ట్ ఈ సినిమా నుంచి రాబోతున్న ఫస్ట్ సాంగ్ ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు ఒక ఆసక్తి నెలకొంది ప్రతి ఒక్కరిలోనూ. ముఖ్యంగా ఇందులో బొమన్ ఇరానీ, జరీనా వహాబ్, సముద్రకని ఇలాంటి వాళ్ళు కీలక పాత్రలు పోషిస్తున్నారు. సో సంక్రాంతి బరిలో రాజాసాబ్ సౌండ్ ఎలా చేస్తాడనేది సో వెయిట్ అండ్ సీ. తర్వాత అప్డేట్కి వస్తే టాలీవుడ్ దర్శకులతో బ్యాక్ టు బ్యాక్ సూర్య. సూర్యకి తమిళ్లో ఎలాంటి క్రేజ్ ఉందో మన తెలుగులోనూ అంతే క్రేజ్ ఉంది. ఆయన సినిమాలను చాలా అడాప్ట్ చేసుకుంటున్నారు మన వాళ్ళు.
ఆ రకంగానే ఆయనకి ఇక్కడ మంచి ఫ్యాన్ బేస్ కూడా ఏర్పడింది. సినిమాకి మంచి కంటెంట్ బాగుందంటే సూర్య సినిమాలకు మంచి ఆదరణ లభిస్తుంది, మంచి వసూళ్లు కూడా వస్తున్నాయి. ఈ నేపథ్యంలో తెలుగు ప్రేక్షక లోకానికి కూడా దగ్గరైన తమిళ స్టార్లు ఇప్పుడు టాలీవుడ్లో దర్శకులతో సినిమాలు చేసేందుకు ఆసక్తిని కనబరుస్తున్నారు. ఆ మధ్య ఇద్దరు దర్శకులతో కోలీవుడ్ హీరో ధనుష్ సినిమాలు చేసిన సంగతి తెలిసిందే. ధనుష్ వెంకీ అట్లూరితోటి సార్ అని ఒక సినిమా చేశారు. ఆ తర్వాత శేఖర్ కమ్ములతోటి కుబేర్ అనే సినిమా చేశారు. ఈ రెండు సినిమాలు కూడా భారీ హిట్, మంచిగా కలెక్షన్స్ వచ్చాయి. వంద కోట్లు మన సార్ సినిమాకి వస్తే ఆ తర్వాత దాదాపు పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన శేఖర్ కమ్ముల సినిమా కూడా మంచి కలెక్షన్స్ రాబట్టి సూపర్ హిట్గా నిలిచింది. ఇప్పుడు సూర్య తన నలభై ఆరో సినిమా చేస్తున్నాడు, అది కూడా ఫ్యామిలీ డ్రామా. సూర్య ఎలాంటి జోనర్లో సినిమా చేసినా ఒక విభిన్నమైన పాత్రను ఎంచుకుంటారు. అలాగే అందులో తన విభిన్నమైన శైలిని, పర్ఫార్మెన్స్ని చూపిస్తూ ఆకట్టుకుంటున్నారు. సో తెలుగులో ఈ మధ్య తమిళ వాళ్ళ హడావుడి ఎక్కువైంది అన్నమాట వాస్తవమే, అలాగే వాళ్ళకి ఆదరణ ఉన్నమాట వాస్తవమే. ఈ నేపథ్యంలోనే మన తెలుగు మేకర్స్ కోలీవుడ్ హీరోలతో సినిమా చేయడానికి రెడీ అవుతున్నారు. సో బ్రోచే వారెవరురా అంటే సుందరానికి సరిపోదా శనివారం, ఈ సినిమాలు ఒక డిఫరెంట్ జోనర్లో వచ్చిన సినిమాలు. ఆ సినిమా డైరెక్టర్ వివేక్ ఆత్రేయ. వివేక్ ఆత్రేయ ఇప్పుడు సూర్యతో ఒక కథ చెప్పారు, సూర్యకు ఒక కథ చెప్పారు. ఆ స్క్రిప్ట్ ఆయన బాగా నచ్చిందని టాలీవుడ్కి చెందిన ప్రముఖ నిర్మాణ సంస్థ ఈ చిత్రాన్ని నిర్మించినట్లు సమాచారం. మొత్తం మీద కన్ఫర్మేషన్ అయితే లేదు, అంటే ఏ ఎవరు ఆ ప్రొ ప్రొడక్షన్ హౌస్ ఎవరనేది, ఏ నిర్మాత ఈ సినిమాని తీసుకొస్తున్నారు అనేది ఇంకా అప్డేట్ లేదు. త్వరలో ఈ సినిమాకి సంబంధించి అఫీషియల్ కన్ఫర్మేషన్ అయితే రాబోతుంది. తర్వాత అప్డేట్కి వస్తే సైన్స్ ఫిక్షన్ జానర్లో సర్ప్రైజ్ చేస్తుంది అంటున్నారు యంగ్ డైరెక్టర్ పూర్వజ్. జ్యోతి పూర్వజ్ పూర్వజ్ మనీష్ గిలాడా ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా కిల్లర్. సో పూర్వజ్ దర్శకత్వం వస్తున్నారు. ఉర్వీష్ పూర్వజ్ సమర్పణలో పూర్వజ్ పద్మనాభరెడ్డి ఏ నిర్మిస్తున్నారు. త్వరలో థియేటికల్ ట్రైలర్ థియేటర్కి అంటే థియేటర్లోకి రాబోతున్న ఈ సినిమా నుంచి ఫైర్ అండ్ ఐస్ సాంగ్ని ఇటీవల లాంచ్ చేశారు. ఈ కార్యక్రమంలో డైరెక్టర్ పూర్వజ్ మాట్లాడుతూ, తెలుగు సినిమా కొత్త దారిలో వెళ్తుంది, ఇలాంటి టైంలో మేము చేసిన ఈ సినిమా సరికొత్త ప్రయత్నం. ట్రైలర్ రిలీజ్ అయినప్పుడు అది ఇండస్ట్రీలో టాక్ ఆఫ్ the టౌన్గా మారింది. సో నెక్స్ట్ అప్డేట్కి వస్తే Samantha beast mode internet shock. నిజమే, ఈ మధ్యకాలంలో సమంతకు సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అయితే రావట్లేదు. ఎందుకంటే ఆమె సినిమాలు తెలుగులో చేసి చాలా చాలా కాలమైంది. శాకుంతలం, ఖుషి ఇలాంటి సినిమాల తర్వాత మళ్ళీ కనిపించలేదు. బట్ నిర్మాతగా మారి శుభం అనే సినిమాతో మన ముందుకు వచ్చింది. అట్లాగే అందులో ఒక చిన్న రోల్ కూడా చేసి ఆ రోల్తో తన తన శైలిలో ఆ పర్ఫార్మెన్స్ ఆకట్టుకుంది. ప్రజెంట్ మా ఇంటి బంగారం అనే ఒక సినిమా చేస్తున్నారు సమంత. దీంతో పాటు మళ్ళీ ఆమె జిమ్లో అంటే హెల్త్ పరంగా తను ఎలాంటి కేర్ తీసుకుంటుంది, జిమ్ సమంత కానివ్వండి, రకుల్ ప్రీత్ సింగ్ కానివ్వండి, నిధి అగర్వాల్ నిధి అగర్వాల్ కానివ్వండి, సో వీళ్ళంతా డైలీ రొటీన్ లైఫ్లో కొంతసేపు ఫిట్నెస్కి కేటాయిస్తారు, జిమ్లో గడుపుతుంటారు. సమంత విషయానికి వస్తే చాలామంది మన స్టార్ హీరోలు కూడా చెప్పారు ఏమనంటే తను ఈజీగా వంద కిలోల వెయిట్ని లేపగలుగుతుంది అనేసి. నిజమే. సో ఆమె లేటెస్ట్ పిక్ ఒకటి నిజంగా వైరల్ అవుతుంది. మళ్ళీ తను మయోసైటిస్ బా బారిన పడి కొంచెం హెల్త్ పరంగా డిస్టర్బ్ అయింది. కానీ మళ్ళీ దాని నుంచి కోలుకొని మళ్ళీ ఫిట్గా తయారయ్యి సినిమాలు కూడా చేయబోతున్నట్టుగా కొన్ని హింట్స్ వస్తున్నాయి మనకి. రీసెంట్గా వచ్చిన ఒక న్యూస్ ఏంటంటే సమంతకు సంబంధించి రవితేజతో శివ నిర్వాణ డైరెక్షన్లో ఒక సినిమా ప్లాన్ చేస్తుంటే అందులో హీరోయిన్గా సమంత పేరు పరిశీలిస్తున్నారట. నిజంగా అదే జరిగితే సమంత ఇది మంచి కంబ్యాక్ అనుకోవచ్చు ఈ సినిమాకి సంబంధించి. ఇప్పుడు నెక్స్ట్ అప్డేట్కి వస్తే రకుల్ ప్రీత్ సింగ్ ఈ మధ్య తెలుగులో కనిపించపోయిన రకుల్ బాలీవుడ్లో మాత్రం బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తున్నారు. అట్లాగే సోషల్ మీడియాలో ఎప్పటికప్పుడు తనకు ఫోటోషూట్ పిక్చర్స్తో ఫ్యాన్స్ని అయితే ఫ్యాన్స్కి అయితే మంచి ట్రీట్ ఇస్తున్నారు. సో లేటెస్ట్ మూవీ ఏంటంటే అజయ్ దేవగన్ హీరోగా అన్షు శర్మ దర్శకత్వంలో వచ్చిన దేదే ప్యార్ దే సినిమాకి సీక్వెల్ ఇది. ఆ సినిమా దేదే ప్యార్ they two. ఇందులో ఆయేషా పాత్రలో రకుల్ ప్రీత్ సింగ్ నటన ప్రేక్షకులు విమర్శకులు ఆకట్టుకుంది. అజయ్ దేవగన్ మీజాన్ జాఫ్రీతో కలిసి ఆమె కెమిస్ట్రీ తండ్రిగా నటించిన ఆర్ మాధవన్. సో ఆ ఆమెతో ఆర్ మాధవన్ ఉన్న కొన్ని కాంబినేషన్ సీన్స్ ఏదైతే ఉన్నాయో ఆ సీన్స్ ప్రేక్షకులు బాగా ఆకట్టుకుంటున్నాయని చెప్తున్నారు. ఈ సినిమా కోసం తను పడిన శ్రమ వెనక రకుల్ ఎదుర్కొన్న నరకం తాజాగా వెల్లడైంది. అంటే సాధారణంగా హీరోయిన్స్ ఒక్కొక్కసారి వాళ్ళకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ఇష్యూస్ ఉంటాయి. ఇలాంటి సమయంలో కూడా డేట్స్ కేటాయించిన తర్వాత సో నంబర్ ఆఫ్ డేస్ వాళ్ళు కేటాయించిన తర్వాత కాంబినేషన్స్ మిస్ అవుతాయి ఒక్కోసారి వాళ్ళు కనుక ఒకరోజు షూటింగ్ రాకపోతే. అంటే ఒక రోజుకి లక్షల్లో ఖర్చు పెట్టి సెట్ వేసి దాదాపు ఒక రెండు వందల నుంచి మూడు వందల మంది టెక్నికల్ టీం పనిచేస్తుంటారు. అలాంటి రోజు ఒక హీరోయిన్ రాకపోతే ఎంత నష్టం జరుగుతుందో. అందుకని మన చాలామంది హీరోలు హీరోయిన్లు కూడా హెల్త్ బాగలేకపోయినా అనారోగ్యంతో ఉన్నా కూడా షూటింగ్లో జాయిన్ అయిన సందర్భాలు చాలా ఉన్నాయి. అలాగే రకుల్ ప్రీత్ సింగ్ కూడా తనకి హెల్త్ బాగాలేక దాదాపు నలభై రోజుల పాటు బెడ్ రెస్ట్ తీసుకున్నారు. అయినా కూడా ఈ సినిమా షూటింగ్లో పాల్గొన్నారని చెప్పేసి ఫుడ్ కూడా చాలా కంట్రోల్గా తీసుకొని షూటింగ్ మొదలుపెట్టిన అందులో పా పార్టిసిపేట్ చేసి సినిమాని కంప్లీట్ చేశారని చెప్పేసి ఈ న్యూస్ సారాంశం అన్నమాట మొత్తం మీద. నెక్స్ట్ ఫైనల్ అప్డేట్ ఏంటంటే నందమూరి మోక్షజ్ఞ రూట్ క్లియర్. అంటే దేనికి రూట్ క్లియర్ అంటున్నారంటే గత కొంతకాలంగా అంటే కొంతకాలం కూడా దాదాపు రెండు మూడు సంవత్సరాల నుంచి మోక్షజ్ఞ ఎంట్రీ ఎప్పుడు ఉండబోతోంది ఇండస్ట్రీలో. దీనికి ఇంత బలంగా ఈ వార్త ఎందుకు స్పెక్యులేషన్ అవుతుందంటే బాలకృష్ణనే స్వయంగా మోక్షజ్ఞ ఎంట్రీ గురించి చాలా సందర్భాల్లో మాట్లాడారు. క్రిస్టో ఆల్రెడీ ప్లా ప్రాజెక్ట్ కూడా ప్లాన్ చేశారు. అంతకుముందు ప్రశాంత్ వర్మతో ప్లాన్ చేసినా కూడా ఫస్ట్ లుక్ వరకు మాత్రమే వచ్చింది, సినిమా అనౌన్స్మెంట్ అయితే బయటికి రాలేదు. బట్ ఆ ప్రాజెక్ట్ ఏమైంది, అది ఎందుకు హోల్డ్లో ఉందనే విషయం పక్కన పెడితే ఇప్పుడు లేటెస్ట్ న్యూస్ ఏంటంటే ఫీ ద్వారా బాలకృష్ణ ఇచ్చిన అప్డేటు మోక్షజ్ఞ ఎంట్రీని కన్ఫర్మ్ చేశారు. అలాగే ఆ సినిమా పేరు కూడా ఆదిత్య త్రీ సిక్స్ నైన్ ఘన విజయం సాధించిన సంగతి మనందరికీ తెలిస్తే ఆ సినిమాకి ఇప్పుడు సీక్వెల్గా బా బాలకృష్ణనే ఈ సినిమాకి సీక్వెల్ చేయాలనుకున్నారు ఓ సందర్భంలో. ఆ సింగీతం శ్రీనివాసరావు గారే ఈ సినిమాకు కూడా డైరెక్టర్ అవ్వాలనుకున్నారు. కాకపోతే ఆ ప్రాజెక్ట్ పెండింగ్ వల్ల ఇప్పుడు ఆ బాలకృష్ణ పాత్రలో ఆయన తనయుడు నందమూరి మోక్షజ్ఞ ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. టైటిల్ కూడా ఆదిత్య త్రిబుల్ నైన్ మ్యాక్స్, అంటే మ్యాక్సిమం ఉంటుంది అన్నది ఈ టైటిల్ బట్టి అర్థమవుతుంది. అంతేకాదు, ఇక్కడ ఇంకొక సర్ప్రైజింగ్ అప్డేట్ ఏంటంటే బాలకృష్ణ ఆయన తనయుడు మోక్షజ్ఞ కలిసి ఒకే ఫ్రేమ్లో కనిపించబోతున్నారు. అంటే ఇద్దరు కలిసి స్క్రీన్ షేర్ చేసుకోబోతున్నారు. ఇది నందమూరి ఫ్యాన్స్కి మంచి ఫీస్ట్ అని చెప్పాలి. మొత్తం మీద ఈ సినిమాకి సంబంధించి ఓపెనింగ్ ఎప్పుడు ఉంటుందనే అప్డేట్ అయితే మనకి ఇంకా తెలియలేదు. బహుశా రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా లాంచింగ్ ఉండొచ్చు. అయితే ఇది రెండో సినిమానా లేకపోతే ఇదే బా మోక్షజ్ఞ ఫస్ట్ సినిమానా అనేది మరికొన్ని రోజులు అప్డేట్ అనేది తెలుస్తుంది. సో చూసారు కదండి, ఇది ఈ రోజు మనకున్న సినిమా అప్డేట్స్. నెక్స్ట్ అప్డేట్స్ మళ్ళీ కలుద్దాం. Stay tune Telugu Prabha T V.